హలో అందరికీ, welcome back to my channel. నేను మీ మన్యం తేజ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా ఇంట్లో సారి భోజనాలు పెడుతున్నామండి, పెళ్లి కూతురుతో వచ్చిన బంధువులందరికీ కూడా. సో అందుకని గంగమ్మ గుడిలో పొంగల్ పెట్టడానికి ఇంట్లో బెల్ల ప్రసాదం ప్రిపేర్ చేసేసి, ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని ఫ్యామిలీ అంతా గంగమ్మ గుడికి అయితే వెళ్తున్నాము. మేము వెళ్ళేసరికి గుడిలో ఏదో హోమం చేసి పూజ చేస్తున్నారండి. మేము కూడా హోమం దగ్గరికి వెళ్ళి పూజారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాము. పూజారి గారు మా అందరికీ తాంబూలం కూడా ఇచ్చారండి. ఇంకా మా వారు, మా చిన్న మామయ్య వాళ్ళు పొట్టేలు తీసుకురావడానికి సంత మార్కెట్కి అయితే వెళ్ళారు. చాలా రష్గా ఉంది మార్కెట్ మాత్రం. ఇంకా మా మావయ్య వాళ్ళు ఈ రెండిట్లో ఒకటి సెలెక్ట్ చేశారండి. ఇంకా మేము దర్శనానికి అయితే వెళ్తున్నాము. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. దర్శనం అయిన తర్వాత ప్రసాదం తీసుకొని బయటకు వచ్చాము. ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి. తర్వాత మా మరిది వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా వాళ్ళకి ఎర్రనీళ్ళతో దిష్టి తీసి లోపలికైతే ఆహ్వానించాము. ఇంకా వాళ్ళని కూడా గంగమ్మ గుడికి దర్శనానికి తీసుకెళ్ళాము. నేను 2 సార్లు గంగమ్మ గుడికి వెళ్ళి దర్శించుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మనసు చాలా ప్రశాంతంగా అనిపించిందండి నాకు. ఇంకా లంచ్ టైం అయితే అయిందండి. మేము లంచ్లోకి అయితే వెజ్ తినే వాళ్ళకి పచ్చడి, రసము, సాంబారు, వైట్ రైస్ అండి. ఇంకా రిమైనింగ్ వాళ్ళకి మటన్ సేరువా, mutton fry, mutton pulao, sweets పెట్టాము. అక్కడ వడ్డిస్తుంది నేను, మా అత్తయ్య గారు, మా వదిన అండ్ మా చిన్నత్తయ్య గారండి. చాలా సరదాగా అనిపించిందండి నాకు ఇలా వడ్డిస్తుంటే. మేము ఈ ఐటమ్స్ అన్నీ కూడా క్యాటరింగ్లోనే ఆర్డర్ పెట్టేశాము. మా అత్తయ్య వాళ్ళ సైడ్ అయితే డిన్నర్ అంటారు, మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే సారి భోజనాలు అంటారండి. కొత్త పెళ్లి కూతురు ఫస్ట్ టైం అత్తవారింటికి శారీతో అడుగుపెట్టినప్పుడు పెళ్లి కూతురుతో వచ్చిన బంధువులకి భోజనాలు పెడతాము. అలా పెట్టడాన్ని సారి భోజనాలు అంటారు. సో ప్రాంతం బట్టి నేమ్స్ అనేవి చేంజ్ అవుతాయి కదండి. ఇంకా లాస్ట్లో మేము కూడా లంచ్ అయితే చేసేసాము. ఇంకా పెళ్లి కూతురు తీసుకొచ్చిన శారీ ప్యాక్ చేస్తున్నామండి. ఒక బిందులో అయితే జిలేబీ, ఇంకొక బిందులో తాటి బెల్లంతో చేసిన బూందీ లడ్డూలండి. ఇంకా అరటిపళ్ళు, ఆకు, వక్క, పసుపు, కుంకుమ అన్నీ ఒక కవర్లో అయితే వేసేసాము. ఇంకా మా పెద్దోడు, నేను, పెళ్లి కూతురు మొత్తం శారీ అంతా కూడా ప్యాకింగ్ స్టార్ట్ చేసాము. మా రిలేటివ్స్కి అండ్ ఇరుగు పొరుగు వారికి మా వారు తీసుకెళ్లి శారీ అయితే పంచేశారు. సో ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాము. టాటా!